Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని news పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి currentaffairs కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ news పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. సో కంపల్సరీ ఆ గ్రూప్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. సో తెలుగు మీడియం కోర్స్ అనేది వన్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. English medium course two ninety నైన్కి అయితే అందించడం జరుగుతుంది. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా అంశాలు అయితే యాడ్ చేయబడతాయి. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ కూడా తీసుకొచ్చాం. సో దీనిలో మీకు ప్రీవియస్లో మనం కండక్ట్ చేసినటువంటి టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. ఇది మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే అందుబాటులో ఉంది. ఇంకా ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి అనుగుణంగా అంశాలు కూడా చేర్చబడతాయి. గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ అదేవిధంగా టెస్ట్ సిరీస్ అనేది ఫోర్ నైంటీ నైన్కి అందిస్తున్నాం. ఏడబ్ల్యూఏఈకి సంబంధించినటువంటి కోర్సు కావచ్చు, S I, constable, forest beat officer, ఇట్లా చాలా సబ్జెక్టులకు సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. జనరల్ ఇంగ్లీష్ కావచ్చు, అదేవిధంగా ఆర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్ సంబంధించినటువంటి సపరేట్ కోర్సు కూడా ఉన్నాయి. అండ్ టెస్ట్ సిరీస్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి, నచ్చినట్లయితే కోర్స్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు news పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఖాళీ కొలువులపై కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. శాఖల వారీగా ఖాళీల ఆరా, ఆశల వలయంలో నిరుద్యోగులు అని చెప్పేసి మనకు కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి పేపర్లో ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఈరోజు news పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఖాళీ కొలువులపై కసరత్తు అని చెప్పేసి ఒక అప్డేట్ ఇక్కడ మనం చూడవచ్చు. శాఖల వారీగా ఖాళీల ఆరా, ఆశల వలయంలో నిరుద్యోగులు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సర్కారు కొలువుల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇప్పటికే జాబ్ క్యాలెండర్ అమలు చేయాల్సినటువంటి ప్రభుత్వం జాప్యం చేయగా తాజాగా ఖాళీల వివరాలు సేకరిస్తుండడంతో నిరుద్యోగులు ఆశలు రేకెత్తిస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ప్రతి శాఖలో ఉన్నటువంటి శాంక్షన్ స్ట్రెంత్ ఎంత, ఉన్నవారెంత, ఖాళీలని అనేటువంటి కోణంలో నివేదికలు రూపొందిస్తున్నారు. గతంలో శాఖల వారీగా ఖాళీలు నివేదించినటువంటి జిల్లా యంత్రాంగం మరోసారి వివరాలు రాబడుతుంది. ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇక్కడ ఇచ్చారు. సో జిల్లా స్థాయిలో అరవై ఐదు విభాగాల వరకు ఉండగా అటెండర్ నుంచి అధికారి వరకు ఖాళీలు ఖాళీలకు సంబంధించిన లెక్క తీస్తున్నారట. గత కొన్నేళ్లుగా అరకొరక పోస్టులు మినహా చెప్పుకోదగ్గ నోటిఫికేషన్ రాలేదంటే ఇక్కడ మనం చూడవచ్చు. అంటే డిస్టిక్ వైజ్గా మనకు ఈ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయని చెప్పేసి చూస్తున్నట్లే ఇక్కడ చూడవచ్చు. సో వయోపరిమితి పెరిగేనా అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటు కొత్త జోన్ల ప్రకారమే నియామక ప్రక్రియ అనేది ఉండబోతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ మనం ఈ కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి చూడవచ్చు. అదేవిధంగా ఈరోజు మనకు క్యాబినెట్ సమావేశం కూడా ఉంది ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్. సో దానిలో కూడా మనకు ఉద్యోగాలపైన చర్చ ఉంటుందని చెప్పేసి మనం నిన్న ఒక news అయితే చూసాం. సో ఈవినింగ్ వరకు తెలుస్తుంది మరి ఏమైనా ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించి కావచ్చు, ఇంకా మనకు నోటిఫికేషన్లకు సంబంధించి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. సో వాటి కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్టయితే జాబ్ క్యాలెండర్ అడిగితే నిషేధమా అంటే ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. మోసపూరిత హామీలపై ప్రజలు ప్రశ్నిస్తుర్రు, తెలంగాణ సమాజం మీద నిషేధాజ్ఞలు విధిస్తారా, ఓయూలో ఆందోళనలు నిషేధంపై హరీష్ రావు ఆగ్రహం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలపై ఆంక్షలు విధించడం నిత్యకృత్యంగా మారిందని చెప్పేసి మనకు మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించినట్టు చూడవచ్చు. ప్రశ్నిస్తేనే శత్రువులా చూస్తూ అన్ని వర్గాలపై ఆంక్షలు తీసుకొస్తున్నారని మండిపడ్డారు. ఇటీవల యూనివర్సిటీలో ఆందోళనపై నిషేధం విధించారని, ఇప్పుడు లైబ్రరీపై ఆంక్షలు తీసుకురా తీసుకురావచ్చమని తీసుకొచ్చారని చెప్పేసి ఇక్కడ మండిపడ్డట్లు మనం చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ ఎమర్జీ రోజులు రోజులను తలపించేలా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. గ్రంథాలయాలను రాజకీయ వేదికలుగా మార్చినటువంటి దుర్మార్గ చరిత్ర కాంగ్రెస్ పార్టీదేనని చెప్పేసి ధ్వజమెత్తినట్టు ఇక్కడ చూడవచ్చు. రీసెంట్గా మనం ఈ గ్రంథాలయాలకు సంబంధించి అక్కడ సమావేశాలు నిర్వహించొద్దని చెప్పేసి ఒక నోటీస్ బోర్డు అనేది పెట్టారు. సో అది మనకు వాట్సాప్ గ్రూప్లో చాలా వైరల్ అవుతుంది. దానికి సంబంధించి ఇక్కడ మనకు మాజీ మంత్రి హరీష్ రావు స్పందించినట్లుగా ఒక news అయితే చూడవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ కంటిన్యూషన్ news కూడా ఉంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే జారీ చేశారు. సో కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి మనకు ఈ border security force B S F notification అయితే రిలీజ్ చేసింది. ఈ టైలర్ కావచ్చు, కార్పెంటర్, ప్లంబర్, ఇంకా బార్బర్, స్వీపర్, ఎలక్ట్రీషియన్ తదితర ట్రేడ్లో మనకు ఈ మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది జాబ్స్ అయితే భర్తీ చేస్తున్నారు. దీనిలో మెన్స్కి సంబంధించి మూడు వేల నాలుగు వందల జాబ్స్ ఉన్నాయి. ఉమెన్స్కి వచ్చేసి నూట ఎనభై రెండు జాబ్స్ అయితే కేటాయించడం జరిగింది. టెన్త్ ప్లస్ ఐటీఐ పాస్ అయినటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఆగస్టు ట్వంటీ సిక్స్త్ నుంచి ఇక్కడ ఆగస్ట్ ట్వంటీ సిక్స్ నుంచి వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా పూర్తి వివరాలు మనకు వెబ్సైట్లో పొందుపరుస్తారంట. త్వరలో వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా వస్తుంది. నేను ఆ పూర్తి నోటిఫికేషన్ పీడిఎఫ్ను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక ఇక్కడ చూసినట్లయితే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు, చూసే ప్రయత్నం చేయండి. భారతదేశ చరిత్రకు సంబంధించినట్టు కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ కూడా మళ్ళీ మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ మీద చాలా మంచి ఆర్టికల్స్ ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లు ఇచ్చారు, ఒకసారి చదవండి. న్యాయమూర్తుల తొలగింపు చూడవచ్చు. సో రీసెంట్గా మనం జస్టిస్ వర్మకు సంబంధించినటువంటి అంశం మనం వార్తల్లో చూస్తున్నాం. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. ఈసారి ఇక్కడ నుంచి మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఒక న్యాయమూర్తిని తొలగించే ప్రక్రియ ఎలా ఉంటుంది అనే దానిపైన క్వశ్చన్స్ రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంది. ఇది ఎక్కువ వార్తల్లో ఉంటుంది కనుక ఒకసారి దీన్ని మీరు చదవండి. అండ్ దాంతోపాటు రీసెంట్గా చూసాం మన దేవేందర్కు దాశరథి పురస్కారం వచ్చింది. అదేవిధంగా భారత్కు అపాచి హెలికాప్టర్లు అనేటువంటి మనం అమెరికా నుంచి రీసెంట్గా దిగుమతి చేసుకోవడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. నేరుగా ఇటువంటి క్వశ్చన్స్ కూడా అడగవచ్చు. సో ఒకసారి మీరు ప్రతిరోజు ఈ వెలుగు సక్సెస్ కావచ్చు, ఈనాడు కావచ్చు, ఇంకా సాక్షి, వెలు నమస్తే తెలంగాణలో చాలా మంచి ఆర్టికల్స్ వస్తున్నాయి. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూడండి, మీకు రివిజన్ పర్పస్లో చాలా యూజ్ అవుతుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ చూసినట్టయితే భారత్ బ్రిటన్ల మధ్య స్వేచ్ఛా వాణిజ్యం అంటూ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఇరు దేశాల మధ్య కుదిరినటువంటి ఎఫ్టీఏ సో ప్రధానుల సమక్షంలో సంతకాలు, తొంభై తొమ్మిది శాతం భారతీయ ఉత్పత్తులపై తగ్గనున్నటువంటి సుంకాల భారం అంటించారు. చారిత్రాత్మక రోజుగా పేర్కొన్నటువంటి మోడీ అంటూ మనం చూడవచ్చు. రెండు వేల ముప్పై కల్లా ఈ ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెట్టింపు చేసుకోవాలని నిర్ణయం. ఏదైతే మనకు భారత్ బ్రిటన్ సంబంధాల్లో సరికొత్త అధ్యాయానికి తెరలేచినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. రెండు దేశాల మధ్య గురువారం చారిత్రాత్మక ఈ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం, దీన్నే మనం ఎఫ్టీఏ అని చెప్పేసి అంటాం. సో ఇది గుర్తుంచుకోవాలి. ఇటీవల ఏ దేశంతో చేసుకుందని చెప్పేసి నేరుగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బ్రిటన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మనం భారత ప్రధాని బ్రిటన్ అదేవిధంగా మాల్దీవ్ మాల్దీవుల పర్యటనలో అయితే ఉన్నారు. బ్రిటన్ తర్వాత నెక్స్ట్ మాల్దీవుల యొక్క పర్యటనకి వెళ్తారు. అక్కడ వారి యొక్క స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా పాల్గొంటారని చెప్పేసి మనం నేను చూసాం. విదేశీ పర్యటనలకు సంబంధించి మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి, నేరుగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇంకా అదేవిధంగా ఐఆర్డిఏఐ చీఫ్గా అజయ్ సేత్ అంటూ చూడవచ్చు. మనకి ఏదైతే కేంద్ర మాజీ ఆర్థిక వ్యవహారాల కార్యదర్శిగా చేసినటువంటి అజయ్ సేత్ను మనకి insurance regulatory and development authority ఉంది కదా, సో దాని యొక్క చైర్మన్గా నియమించినట్టు ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇది నియామకాలకు సంబంధించి మనకు ఐఆర్డిఏఐ ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. మీరు పంచవర్ష ప్రణాళికలో భాగంగా దీనికి సంబంధించి మనం చదువుతాం. ఆ ఇయర్ ఎప్పుడు అనేది ఇక్కడ కింద మీరు కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పాడైపోయిన కాలేయానికి పునర్జీవనం అంటే ఇక్కడ చూడవచ్చు. హెచ్సియులోని తులసి థెరప్యూటిక్స్ స్టార్టప్ ఘనత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మార్పిడి అవసరం లేకుండా మళ్ళీ పెరిగేలా ప్రయోగం, జంతువుల్లో క్లినికల్ ట్రయల్స్ విజయవంతం, త్వరలో మానవ ప్రయోగాలు. భారతీయ బయోటెక్ రంగంలో ఇదొక మైలురాయి. దేశంలో ఇరవై ఐదు లక్షల మందిని పరీక్షించగా అరవై ఐదు శాతం మంది ఈ ఫ్యాటీ లివర్ బాధితులు ఉన్నారంట. సో ఇదొక విప్లవాత్మక ప్రయోగం కింద చెప్తున్నారని గుర్తుంచుకుని ఇది ఎవరు చేశారని చెప్పేసి అంటారు. ఇంక ఇది ఓన్లీ జంతువులపైనే క్లినికల్ ట్రయల్స్ అయితే జరిగినాయంట. నెక్స్ట్ మానవ మానవులపైన కూడా ప్రయోగాలు జరగబోతున్నాయి. ఇది చేసినటువంటి స్టార్టప్ ఏదని చెప్పేసి అంటాడు, ఈ తులసి స్టార్టప్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇందిరా రికార్డును అధిగమించనున్నటువంటి మోదీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. అంటే ఇక్కడ చూసినట్లయితే ప్రధాని మోదీ ఒక రికార్డు సృష్టించబోతున్నారు. దేశంలో వరుసగా ప్రధాన ప్రధాని పదవి చేపట్టి ఎలాంటి విరామం లేకుండా సుదీర్ఘకాలం అధికారంలో ఉన్నటువంటి రెండో నేతగా మనకు ఇప్పటివరకు ఇందిరాగాంధీ గారు ఉండేది. సో ఇందిరాగాంధీ గారు ఇక్కడ నాలుగు వేల డెబ్బై ఎనిమిది ఉండగా ఇందిరాగాంధీ యొక్క నాలుగు వేల డెబ్బై ఏడు ఉంటే ఇప్పుడు నాలుగు వేల డెబ్బై ఎనిమిది రోజులు అనేది మోడీ గారు చేయబోతున్నారు అనమాట. అంటే వరుసగా మూడు సార్లు ప్రధానిగా నియమితులై వరుసగా ఇన్ని రోజులు చేసినటువంటి, అంటే ఎక్కువ రోజులు చేసినటువంటి ప్రధానిగా మనకు మోడీ గారు సెకండ్ ప్లేస్లోకి రాబోతున్నారు. అంటే ఇది గుర్తుంచుకోవాలి, చాలా ఇంపార్టెంట్. మనకు ఫస్ట్ ప్లేస్లో మనకు మొదటి ప్రధానిగా చేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ ఫస్ట్ ప్లేస్లో ఉండగా తర్వాత ఇప్పుడు మోడీ గారు అయితే సెకండ్ ప్లేస్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇక నెక్స్ట్ ఐదేళ్లలోపు పిల్లల పిల్లల్లో ఎదుగుదల లోపం, దేశంలో తెలంగాణ రెండో స్థానంలో ఉన్నట్లు కేంద్రం రిపోర్ట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో అంగన్వాడీలో స్పెషల్ డ్రైవ్కు రాష్ట్ర సర్కార్ నిర్ణయం, తక్కువ ఎత్తు తక్కువ బరువు రక్తహీనతతో బాధపడుతున్నటువంటి పిల్లలను గుర్తించాలని అధికారులకు ఆదేశం అంటే ఇక్కడ తెలుసు. ఈ నేపథ్యంలో మనం ఈ వీటి కోసం ప్రభుత్వం చేపడుతున్న స్కీమ్స్ పైన మనం కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. ఆ స్కీమ్స్కి సంబంధించి క్వశ్చన్స్ అడుగుతారు. సో దేశంలో తెలంగాణ రెండో స్థానంలో ఉందంటే లీస్ట్ ప్లేస్లో ఉంది కనుక దానికి సంబంధించి ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏంటి అనేది మనకు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక ఎగ్జామినర్ అట్లా మనకు ఫోకస్ చేస్తారు. వాటికి సంబంధించినటువంటి స్కీమ్స్ ఏమైనా ఉంటే ఒకసారి మీరు చూసే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా currentaffairs. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. రెగ్యులర్గా దానిలో నేను ఇంపార్టెంట్ సమాచారం షేర్ చేస్తున్నాను. ఇంకా ఇన్స్టాలో కూడా చాలా మంచి క్వశ్చన్స్ పెడుతున్నాను. ప్రతిరోజు ఒకటి రెండు క్వశ్చన్స్ అయితే మీకు పెట్టడం జరుగుతుంది. ఒకసారి మీరు ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కండి. Thank you.